నిన్ను చంపి గాని నేను మా గడప తొక్కను. ఆగు, ఆగురా.
ఆగా ఎన్నాళ్ళైందే పదమూడు వేలు తీసుకొని
ఏట్రా ఎవరితో మాట్లాడుతున్నావురా ఎదవా? నే పదమూడు వేలు తీసుకోవడం ఏమిట్రా?
నాటకాలు ఆడుతున్నావా? దివాకరం చెప్పు.
చెప్పు, ఏట్రా ఇది మరుగుతున్నాడు?
ఏంటంటే నిజాలు చెప్పేయాలా? చెప్పేద్దాం. మీ దగ్గర పదివేలు తీసుకున్నట్టే ఆడి దగ్గర పదమూడు వేలు తీసుకున్నాను.
దేనికి?
దేనికంటే మీరంటే విపరీతమైన లైకింగ్ అంట, మిమ్మల్ని కీపింగ్ చేస్తాను, నన్ను రికమెండేషన్ చేయించమన్నాడు.
చొచ్చినోడా, ఇద్దరు పెళ్ళాలున్నారు చాలేదట్రా నీకు? నేనేమో బజార్దాన్ని అనుకున్నావా, మూడు కాపురం లేదని అనుకున్నావా?
అదే మాట నేను అడిగితే ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
మీ ఆయన్ని ఇదిగో అలాంటి రౌడీనే పెట్టి మర్డర్ చేయించేస్తాన్నాడు.
దివాకరం,
మీ రాజన్ని వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించేస్తాన్నాడు.
దివాకరం,
మీ కొడుకుని రైలు పట్టాల కింద పెట్టి చంపించేస్తాను.
అమ్మో అమ్మో,
ఇదిగో దివాకరం, నేనేం చేస్తాను చూడు.
నువ్వు కాదురా, నిన్ను నేనేం చేస్తానో చూద్దు గాని.
అబ్బా
చెప్పు, ఇంకా ఏమన్నాడు?
అదే మీ పెళ్ళైన తర్వాత మీ శోభనం రాత్రి ఆ బ్యూటీ పార్లర్ కింద తీసుకెళ్లి మిమ్మల్ని జాయిగా గుండు గీయించేస్తా అన్నాడు. పరాయి మగాడి గురించి మీరు పట్టించుకోకుండా ఇంట్లో కుక్కలా పడుంటారని.
చచ్చినోడా,
అయ్య బాబా, అమ్మా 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 అమ్మా
పడుకోనుడు, రాత్రి పడుకోనుడు, అన్నీ వాళ్ళ అమ్మ పోలికలే. చా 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 చా, బొత్తిగా మనశ్శాంతి లేకుండా పోతుంది. పొద్దున్నే పేపర్ మీద వచ్చేసాడు.
పోస్తే పోసాడు గాని ఇదిగో ఏంటి నా పోలికలా?
చ మొదలెట్టావు. ఏమండి రాజన్ గారు, మీరు చెప్పండి. ఈడి నా పోలికలేని ఇది, దాని పోలికలేని నేను, రోజు గొడవలేనండి. ఎంతకీ ఎవరి పోలిక మీరు చెప్పండి.
నా కొడుకు నన్ను చెప్పండి, చెప్తే కొంపలు ఎందుకు? సుమ్మా సుమ్మ పిల్లవాంటి కదా. ఎడే సుమ్మా రప్పా.
ఇదిగో భాగ్యం గారు, ఆ భక్త ప్రహ్లాద క్యాసెట్ ఇస్తే పార్ట్ టూ ఇస్తాను.
భలే టైంకి వచ్చావయ్యా, పట్టుకోవా. ఇదిగో నిన్ను ముక్కడగాలి, ఇటు రావయ్యా.
అమ్మో, నేనేం మాట్లాడండి బాబు, నాకు అర్జెంట్గా పనుంది, నేను వస్తాను.
అబ్బా సైకిల్ అలా జారేసి ఇలా రావయ్యా, నిన్ను మాట్లాడగాలి.
వద్దండి బాబు, నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
ఇదిగో ముద్దుగా అడిగినప్పుడు రావాలి మరి.
అది కాదండి,
రావయ్యా. ఏం లేదయ్యా, మా ఎదో లేడు, ఈడే మా చంటోడు. ఈడి పోలికలు మా భాగ్యాన్ని అని నేను, నాయని మా భాగ్యం, ఇద్దరం కట్టుకు చేస్తున్నాం అనుకో. తీరా పెద్ద మనిషి లేడు, అదే ఆ అరవోడు. ఆడిని అడిగితే బ్రష్ నోట్లో పెట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుతాడు తప్ప నిజం చెప్పడం లేదు. నువ్వు కరెక్ట్ అయ్యా, నువ్వైనా చెప్పవయ్యా.
నన్ను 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 మీరు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
పోలికి చెప్పమంటే ఇబ్బంది అంటాడేమిటండి విడ్డూరం? చెప్పోయా.
వీడికి తండ్రివి నువ్వే కాబట్టి నీ పేరే పెడదాం అనుకుంటున్నాను రాజన్.
నా పేరు ఒకటే పెడితే పబ్లిక్ లో బాగుండదు భాగ్యం, కాబట్టి నీ పేరు నా పేరు కలిసేలా పెడదాం.
మీరు అపార్థం చేసుకోనంటే చెప్తానండి. భాగ్యం గారు మీరు కూడా మీరు కూడా.
అబ్బా చెప్పవయ్యా.
అబే ఏం లేదండి, మీ బాచిగాడు మీ పోలిక కాదు, ఆ మీ భాగ్యం గారి పోలిక అంతకంటే కాదు.
మరి మరెవరి పోలిక?
ఎవరి పోలికంటే ఏం చెప్పమంటారండి, కర్మ. ఆ రాజన్ పోలిక.
ఏంట్రా అన్నావు? కట్టేది
సచ్చినోడా
అమ్మో కత్తి.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రూవుతూ ఖుషి ఖుషిగా నవ్వుతూ. ఏంటండి అబ్బాయి గారు, ఎలా ఉంది మన బిజినెస్?
మన బిజినెస్ ఏంట్రా?
ఇదేంటండి మనది ఫిఫ్టీ ఫిఫ్టీ వాటా కదా, ఏంటంటారు?
ఏంట్రా
ఏంట్రానా ఏంట్రా ఏంటండి మర్చిపోయినారు ఏంటి? పెంట కోప మీద పిజ్జో ఈసీఆర్ అట్టుకొచ్చేదాన్ని అమ్మి ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం అన్నారా? అన్నారా లేదా? అన్నారు, మరి అట్టుకొచ్చేసినాను. ఏటంటారు?
పెంట కుప్పల మీద వీసీఆర్లు దొరుకుతాయి, విమానాలు దొరుకుతాయి, కొనేవాడు ఉండాలిగా.
అమ్మో ఇమాలు వేడిదండి బాబు, వీళ్ళు ఇండియాలో అమ్మేస్తాడు. ఇతగారి సంగతి నాకు తెలదేటి. ఏటంటావా? అమ్మా
చూడరే, ఇంతకు ముందు అలా అన్నాను, కానీ ఇప్పుడు అలాంటి పనులు చేయట్లేదు. వెళ్ళు.
ఏడుదవైన ఈశ్వరు, ఇది తమాషాగా ఉందేటి? అడ్డమైన పెంట కోపలు తిరిగి అంత కట్టబడి దీన్ని అట్టుకొచ్చినాను తెలుసా? మర్యాదగా దీన్ని అమ్మిపెట్టు. అసలే మనం మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటున్నాం. ఏటంటావు?
నువ్వు మ్యారేజ్ చేసుకుంటే నాకేంటి, క్యారేజీలు మోసుకుంటే నాకేంటి? Get out.
అసలే మావాడు చిరగ్గా ఉన్నాడు, ఎక్కువగా బేరాలాడి విసిగించుకో. ఓ ఇరవై వేలు ఇస్తాను పట్టుకుపో.
శర్మ గారు నోరు మూయండి.
తక్కువ చెప్పానా? దొంగ కోళ్ళు.
ఏడిదే ఇరవై ఏళ్ళ నలభై ఏళ్ళకి పైసా తక్కువ ఇస్తే తీసుకోను, ఎక్కువ మాట్లాడితే దీన్ని అమ్మి అరవై ఏళ్ళు ఇమ్మను. ఏటంతా?
తిక్క తిక్కగా వాగితే ఒక్క తాపు తంతాను.
మరి నా కోపం వస్తే నేను ఏడు చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు?
ఏడు చేస్తానా?
ఏం చేస్తావు?
ఏడు చేస్తానా?
ఏం చేస్తావురా?
ఆ టీవీ సంగతి చెప్పేస్తాను. అమ్మా రే, నన్ను కొట్టినావు కదరా, ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాను రా దెబ్బ. రేపు ఈ పాటికి నీ షాపు నెరిసిపోద్ది, నీ సాల్తీ గల్లంత అయిపోద్ది.
పడుకోనుడు, రాత్రి పడుకోనుడు, అన్నీ వాళ్ళ అమ్మ పోలికలే. చా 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 బొత్తిగా మనశ్శాంతి లేకుండా పోతుంది. పొద్దున్నే పేపర్ మీద వచ్చేసాడు.
పోస్తే పోసాడు గాని ఇదిగో ఏంటి నా పోలికలా?
చ మొదలెట్టావు. ఏమండి రాజన్ గారు, మీరు చెప్పండి. ఈడి నా పోలికని ఇది, దాని పోలికని నేను రోజు గొడవలేనండి. ఎంతకీ ఎవరి పోలిక మీరు చెప్పండి.
నా కొడుకు నన్ను చెప్పండి అదేంటి చెప్తే కొంపలు అంటుకో. సుమ్మా సుమ్మా పిల్లవంట కదా. అరే సుమ్మా రప్పా.
ఇదిగో భాగ్యం గారు, ఆ భక్త ప్రహ్లాద క్యాసెట్ ఇస్తే పార్ట్ టూ ఇస్తాను.
భలే టైంకి వచ్చావయ్యా, పట్టుకోవా. ఇదిగో నిన్ను ముక్కడగాలి, ఇటు రావయ్యా.
అమ్మో, నేనేం మాట్లాడండి బాబు, నాకు అర్జెంట్గా పని ఉంది, నేను వస్తాను.
అబ్బా సైకిల్ అలా జారేసి ఇలా రావయ్యా, నిన్ను మాట్లాడగాలి.
వద్దండి బాబు, నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
ఇదిగో ముద్దుగా అడిగినప్పుడు రావాలి మరి.
అది కాదండి,
రావయ్యా. ఏం లేదయ్యా, మా ఎదో లేడు, ఈడే మా చంటోడు. ఈడి పోలికలు మా భాగ్యాన్ని అని నేను, నాయని మా భాగ్యం, ఇద్దరం కట్టుకు చేస్తున్నాం అనుకో. తీరా పెద్ద మనిషి లేడు, అదే ఆ అరవోడు. ఆడిని అడిగితే బ్రష్ నోట్లో పెట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుతాడు తప్ప నిజం చెప్పడం లేదు. నువ్వు కరెక్ట్ అయ్యా, నువ్వైనా చెప్పవయ్యా.
నన్ను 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 మీరు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
పోలీకి చెప్పమంటే ఇబ్బంది అంటాడేమిటండి విడ్డూరం. చెప్పోయా.
వీడికి తండ్రివి నువ్వే కాబట్టి నీ పేరే పెడదాం అనుకుంటున్నాను రాజన్.
నా పేరు ఒకటే పెడితే పబ్లిక్ లో బాగుండదు భాగ్యం, కాబట్టి నీ పేరు నా పేరు కలిసేలా పెడదాం.
మీరు అపార్థం చేసుకోనంటే చెప్తానండి భాగ్యం గారు, మీరు కూడా మీరు కూడా.
అబ్బా చెప్పోయా.
అబే ఏం లేదండి, మీ బాచిగాడు మీ పోలిక కాదు,
మరి
మీ భాగ్యం గారి పోలిక అంతకంటే కాదు.
మరెవరి పోలిక?
ఎవరి పోలికంటే ఏం చెప్పమంటారండి, కర్మ, ఆ రాజన్ పోలిక.
ఏంట్రా అన్నావు? కట్టేది.
సచ్చినోడా.
అమ్మో కత్తి.
వెళ్తాడు సంగతి తేలిపో.
చిన్నారారు, ఏమిటి కోపంగా ఉన్నట్టున్నారు?
కోపం కాక మరేంటి? నేనేమని చెప్పు?
ఏమని చెప్పాను?
రాత్రి పన్నెండింటికి భాగ్యం ఇంటి దగ్గర అరుగు మీద నల్లదుప్పటి కప్పుకొని చూడు కుక్కలా ఊ ఊ అని అరు అరిస్తే తలుపు తీసుకొని భాగ్యం బయటకు వస్తుంది, బయట తీసి కనుగొడుతుంది అని చెప్పావా లేదా?
చెప్పాను.
మరి ఏం చేసింది?
ఏం చేసింది?
తలుపు తీసి బయటకు వచ్చింది, కర్ర తీసుకొని కుక్కను మాదిరి బాధింది.
వచ్చి బాది.
బాస్తుంది కదా అని పరిగెట్టి పారిపోతుంటే దొంగ దొంగ నరిచింది. దొంగ నరుస్తుంది కదా అని పరిగెడుతుంటే నిజంగా దొంగనేమనుకున్న రామ్మూర్తి గారు వచ్చి కాళ్ళలో కర్ర అడ్డం పెట్టాడు. ఒక్క బోర్లా పడ్డాను నేను. చిన్నారావును రా అని చెప్పేలోగా ఆ రాజన్ గడు వచ్చి పీక మీద కాలేసి కసపిస కసపిస తొక్కేశాడు.
చిన్నారావు గారు, మీరు నన్ను క్షమించాలి. అసలు ఏం జరిగిందంటే,
ఏం జరిగింది?
భాగ్యం మిమ్మల్ని నిజంగా రమ్మనలేదు,
రమ్మని లేదా? మరి రమ్మందని ఎందుకు చెప్పు?
మిమ్మల్ని వదిలించుకోవడానికి.
ఏంట్రా అసలు ఏంట్రా నీ ఉద్దేశం, ఆ భాగ్య ఉద్దేశం? ఎన్నాళ్ళలా తప్పించుకుంటారా?
అదిగా చిన్నారావు గారు,
ఎంత డబ్బుతో వచ్చేసిందిరా నా దగ్గర? పట్టు చీర ఇచ్చాను, బంగారపు గొలుసు ఇచ్చాను, పిఠాపురం సెంటు సీసా ఇచ్చాను.
ఏం జరిగిందో నన్ను పూర్తిగా చెప్పను చిన్నారావు గారు.
ఆగా, నువ్వేంట్రా చెప్పేది? నీ సంగతి నేను చెప్తాను.
అది కాదండి, అసలు ఏం జరిగిందంటే,
జరగాల్సింది ఇక మీద జరుగుతుందిరా. లెవెల్ క్రాసింగ్ దగ్గర మనుషులను పెట్టి నేను మర్డర్ చేయించకపోతే నా పేరు చిన్నారావే కాదు.
పాపం ఆ భాగ్యం తప్పేం లేదండి. ఏమండి?